హాయ్ హలో అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి కర్నాటక స్టైల్లో జొన్న రొట్టెలు ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము ఇప్పుడు వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. ముందుగా మనం జొన్న రొట్టెలు చేసే ముందు పిండిని ఎప్పుడూ జల్లెడ పట్టి తీసుకోవాలి. ఇలా జల్లెడ పట్టిన తర్వాత ఇందులో మనం బాగా మరుగుతున్న నీళ్ళని వేసుకొని పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. నీళ్ళు అనేవి బాగా హీట్గా వేడిగా ఉండాలి, ఎందుకంటే అప్పుడే మనకి జొన్న రొట్టెలు అనేవి పర్ఫెక్ట్గా సాఫ్ట్గా వస్తాయి. ఇలా గరిటె యూజ్ చేసుకొని ముందుగా పిండి మొత్తాన్ని ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత చేతులతోనే ఇలా వీడియోలో చూపించిన ప్రకారంగా మిక్స్ చేసుకోవాలి. మధ్య మధ్యలో వాటర్ వేసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదా, ఇట్లా పిండిని కనుక కలుపుకుంటే జొన్న రొట్టెలు అనేవి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. జొన్న రొట్టెని ఇలా చేత్తోనే తడతారండి, కర్ణాటకలో ఇలాగే చేస్తారు.
ఈ జొన్న రొట్టెని అట్లకాడ సాయంతో పెన్నం మీదకి వేసుకొని ఒక తడి క్లాత్ కాటన్ది ఉంటుంది కదా, అది వాటర్లో ముంచేసి రోటీ మొత్తాన్ని కొంచెం తడి చేయాలి. ఇలా చేసిన తర్వాత ఫ్లేమ్ అనేది మనం హై ఫ్లేమ్లోనే పెట్టుకొని కాల్చుకోవాలి. జొన్న రొట్టెలు అనేవి అన్ని వైపులు సమానంగా కాలేటట్లు చూసుకోవాలి. చూసారా, జొన్న రొట్టె పొంగుతుంది. మరొకసారి జొన్న రొట్టెని ఎలా చేస్తారో ఒకసారి వీడియోలో చూడండి. వీడియో అనేది నేను కొంచెం స్లోగా పెట్టాను, మీకు ఎలా తడతారో అర్థం అవ్వడానికి.
మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము ఎప్పుడు వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. చూసారా, రుమాలి రోటీ లాగా జొన్న రొట్టిని కూడా మనం అంత సాఫ్ట్గా అంత స్మూత్గా చేసుకోవచ్చు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.